ఈరోజు మా మంత్రి గారు మంత్రి గారి మీద కూడా ట్రోలింగ్ జరిగింది. అదిగే అదే ఆవిడ ఆవేదన చెంది ప్రెస్ ముందు కన్నీళ్లు పెట్టుకున్నారు. ఓకే, చాలా బాధపడ్డారు అందరూ. ఎందుకు ఈవిడ మీద పాపం రఘునందన్ రావు గారు అలా వేస్తే దానికి ఎంత ట్రోలింగ్ చేయటం ఏంటి, ఇంత చేయటం ఏంటి అని చెప్పేసి బాధపడ్డాం. మరి అటువంటి వ్యక్తే ఆరు పదులు వయసు, మూడు పదులు రాజకీయ జీవితం, తనకు కూడా ఒక కూతురుంది, ఒక స్వయంగా ఆడవారి ఉండి మరో ఆడవారి మీద ఏ రకమైనటువంటి అభాండాలు, నాలికి నరం లేనట్లు మాట్లాడటం మాట్లాడటం సరికదా మళ్ళీ ట్వీటు, నా మాటలకు మీకు నచ్చుకున్నట్లయితే నేను ఉపసంహరించుకుంటున్నాను. ఉపసంహరించుకుంటాం ఏంటి? ఇదేమన్నా నేను కారా ఇంటికి పంపిస్తే మీకు నచ్చకపోతే నేను ఉపసంహరించుకుంటా వెనక్కి తీసుకెళ్తాను. ఉపసంహరించుకుని చూడండి, ఆ ట్వీట్లో ఎక్కడ ఆవేదన వ్యక్తం చేసింది ఏం లేదు. నొచ్చుకున్నట్లయితే అంట. బాధ బాధ కలగదా అండి ఎవరికి? మీకు ఆడకూతురు లేదా? బాధగా ఉపసంహరించుకుంటే బేషరతు క్షమాపణ చెప్తున్నాను అని అన్న పదం కూడా రావట్లేదు. అంటే అహంకారం. ఈ రకంగా ఎవరిని పడితే వాళ్ళు లాగేసి, వాళ్ళు లాగేసి, వీళ్ళు లాగేసి, వాళ్ళు తిట్టేసి వీళ్ళు తిట్టేస్తే అంత ఆవేదన చెందిన వ్యక్తి మరి వేరే వాళ్ళ మీద ఆ రకంగా చేతికి ఎముక లేనట్టుగా ఎలా మాట్లాడతారని, నాలుగు నరం లేనట్లుగా? మీరు ఆవేదన చెందితే మరో ఆడకూతురు ఆవేదన చెందా? అసలు ఆయనకేంటి సంబంధం? అక్కినేని కుటుంబానికి ఏంటి సంబంధం? మీరు కేటీఆర్ మధ్య గొడవ ఉంటే మీరు కేటీఆర్ చూసుకోవాలి, కానీ అక్కినేని కుటుంబానికి ఏం సంబంధం? ఆయన మధ్యలో లాగటం ఏంటి, ఇచ్చేయటం ఏంటి? సో అది ఇది ఈ మధ్య ఒక ఐదారేళ్లుగా చూస్తున్నామండి తెలుగు రాష్ట్రాల్లో అత్యంత దారుణం. ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం. ఇది సమాజంలో పేరున్నదిగిన మనుషులు, ఒక స్థాయిలో వచ్చిన వ్యక్తులు, ఒక స్థాయిలో సమాజంలో వ్యక్తులు, వారి వారి రంగాల్లో, రాజకీయం కావచ్చు, సినిమా రంగాల్లో వచ్చిన వ్యక్తులు, లేకపోతే రాజకీయం నుంచి సినిమాల్లోకి వెళ్ళారు, లేదా సినిమాల నుంచి రాజకీయాల్లోకి వచ్చారు. ఇటువంటి వ్యక్తులు సమాజంలో పేరున్న వ్యక్తులు కూడా అది అయ్యే సభ్య సమాజం చూస్తుంది, నేను ఇటువంటి మాటలు మాట్లాడితే దాన్ని ప్రభావితం అయ్యే యువతరం ఏమైపోతారు, లేకపోతే మనం ఫాలో అయ్యేటువంటి ఫాలోవర్స్ ఏమైపోతారు, లేకపోతే భావి తరాలు భావి సమాజం ఏమైపోతే అన్న కామన్ సెన్స్ కూడా, ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మనకేదో వ్యూస్ రావాలి, పంచులైన్లు పడాలి, పది మంది చూడాలి, చెడు మంచో మన మీద చర్చ జరగాలి, మనం పాపులర్ అయిపోవాలి, ఓవర్ నైట్ పాపులర్ అయిపోవాలి. ఈ యావ తప్పితే మన కుటుంబ వ్యవస్థ, మన మన దేశ పరిస్థితులు ఏంటి, మన రాష్ట్ర పరిస్థితులు ఏంటి, మన కుటుంబ వ్యవస్థ ఏంటి, మళ్ళా మనల్ని చూసే పిల్లలు ఏ రకంగా ప్రభావితం అవుతారు అన్న ఆలోచన లేకుండా పోయే, సోయి లేకుండా పోవడం అత్యంత బాధాకరం అండి. ఎవరు చేసినా తప్పే. ఇప్పటికైనా సరే కొండా సురేఖ గారు ఉపసంహరించుకుంటున్నాను, కింతు పరంతులు కాదు, బేషరతుగా క్షమాపణ చెప్పాలి. అలాగే నాగార్జున గారు కోర్టుకు కూడా వెళ్ళారు, తప్పనిసరిగా she has to face the music అండి.